హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇంకా ఈ రోజైతే మేము కార్తీక మాసంలో గురువారం రోజైతే మా గోదావరిఖనిలో సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళినాము. ఈ టెంపుల్ చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్ మా గోదావరిఖనిలో. మేమైతే గోదావరిఖని వచ్చి ఒక 10 ఇయర్స్ అవుతుంది. ఆ 10 ఇయర్స్లో నేను ఈ టెంపుల్కి వెళ్ళడం అయితే ఫస్ట్ టైం. చాలా బాగా అనిపించింది. ఇంకా మా ఇంటి పక్కన వాళ్ళు చెప్తుంటే విన్నాను, ఒకసారి వెళ్దాంలే అని. ఇంకా కార్తీక మాసంలో గురువారం రోజైతే వెళ్ళినాము. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మేమైతే హారతి టైంకి అయితే వెళ్ళినాము. 12కి అయితే హారతి స్టార్ట్ అవుతుంది. ఆ హారతి టైంలో ఉండాలి, చూడాలని అయితే ఆ టైంకి అయితే వెళ్ళినాము. ఎగ్జాక్ట్గా ఒక 20 to 25 minutes అయితే హారతి అయితే ఇచ్చిర్రు. ఇంకా లాస్ట్లో హారతి అంతా అయిపోయిన తర్వాత ఈ టెంపుల్ చైర్మన్ అనుకుంటా, నాకైతే సరిగ్గా తెలియదు, అతనైతే ఇంకా ఈ టెంపుల్ విశిష్టత అంతా చెప్పిండు. ఇంకా అదే కాకుండా ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఇంకా బయట దేశాలు ఉన్న వాళ్ళు కూడా ఈ టెంపుల్ కోసము డొనేట్ అయితే చేస్తారంట. ప్రతి గురువారము ఇక్కడ అన్నదానం చేస్తారు కదా, ఆ అన్నదానానికి కావాల్సిన సరుకులు ఇక్కడికి వచ్చే భక్తులే ఇస్తారు. వాళ్ళు ఎక్కువ మొత్తంలో అమౌంట్ ఇట్లా డొనేట్ చేస్తే వాళ్ళకైతే ఇట్లా శాల్వా కప్పి సన్మానం అయితే చేస్తారు. ఇంకా చాలా బాగా అనిపించింది.
దీనికి, మీ కుటుంబానికి బాబా గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాం. జై గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త. అలాగే మనకు ఈరోజు సాయి అన్న ప్రసాదం కొరకు మనకు మంచి సాయి డివోటీ మనకు ఇక్కడ సింగరేణిలో రిటైర్ అయిపోయారు. ఇక్కడ ఉన్నప్పుడు మాతో మా గ్రూప్లో ఇక్కడ పారాయణం కొరకు 116 రూపాయలు సహకరించినారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయన. అలాగే దాసరి వెంకట సత్యనారాయణ గారు ఈరోజు సాయి అన్న ప్రసాదం కొరకు 101 రూపాయలు సహకరించినారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను.
అలాగే ఇంకా నేను కూడా 101 రూపాయి అయితే ఈ అన్నదానానికి డొనేట్ చేసిన. మన దగ్గర ఎంత ఉంటే అంతనైతే డొనేట్ చేయొచ్చు. 50 రూపాయలు, 100 రూపాయలు, 200 అట్లా ఎంత ఉంటే అంతనైతే చేయొచ్చు. ఇక్కడ మనము ప్రతిరోజు డొనేట్ చేసిన వాళ్ళ నేమ్లు అయితే చదువుతారు. అలాగే ఈ టెంపుల్లో శివుడు, అట్లనే వినాయకుడు, ఇంకా సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, ఇలా చాలా దేవుళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా నేను చెప్పిన కదా ప్రతి గురువారం ఇక్కడ అన్నదానం అవుతుందని, అట్లనే ఇక్కడ అన్నదానం కూడా స్టార్ట్ అయింది.
తర్వాత వేద్దామా?
అలాగే ఈ టెంపుల్లో ఇట్లా అగ్నిగుండం లాగానైతే ఉంది. దీంట్లో మనము నవధాన్యాలు తీసుకెళ్లి దాంట్లోనైతే వేయాలి. మన ఇంట్లో ఉన్న పేర్లు ఒక్కొక్కరి పేర్లు చెప్పుకుంటూ మనం తీసుకెళ్లిన ఆ నవధాన్యాలను అయితే ఆ అగ్గిలోనైతే వేసేయాలి. ఇంకా ఆ నవధాన్యాలు అన్నీ వేసేసిన తర్వాత మేము కూడా భోజనం చేసే దగ్గరికి అయితే వచ్చేసినాము.
ఇవ్వండి అమ్మా, గట్టిపో అమ్మా, ఓ అమ్మా, అట్లా లాస్ట్ పో.
ఇంకా మేము కూడా భోజనం అయితే చేస్తున్నాము. రెండు రకాల కర్రీస్, అట్లాగే ఒక బనానా, కొంచెం స్వీట్ అయితే పెట్టిర్రు. చాలా టేస్ట్ ఉన్నాయి కర్రీస్ అయితే. కడుపు నిండా తినేసి అయితే ఇంకా ఇంటికి అయితే వెళ్ళినాము. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి.